హద్దులు మీరుతూ బాయ్ ఫ్రెండ్తో రెచ్చిపోతూ కనిపించేసిన ఇనయా. సోషల్ మీడియాలో బిగ్ బాస్ రియాలిటీ షోలో ఇనయా ఎంత యాక్టివ్గా ఉంటుందో తెలిసిందే. Bigg Boss reality show season సిక్స్లో ఇనయా శ్రీహాన్ల కపుల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇనయా టాప్ ఫైవ్ వరకు రావాలని, తను ఒక విన్నర్ అయినా ఏమాత్రం తప్పలేదని, తను ఒక లేడీ లెజెండ్ అంటూ కూడా తనకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతూ వచ్చేసింది. ఇక ఇనయా అయితే బిగ్ బాస్ నుండి బయటికి వచ్చాక తన బోల్డ్నెస్తో అందరినీ ఆకట్టుకుంటూ కనిపించేది. ఎక్కడ చూసినా ఇనయా హాట్నెస్సే కనిపిస్తూ వచ్చేది. ఇక ఇనయా క్రేజ్ మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. సినిమాల్లో కూడా మంచి క్రేజ్ని దక్కించుకోవడానికి తను ప్రయత్నిస్తూనే వస్తుంది అవకాశాల కోసం. అటువంటి ఇనయా తనకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనే విషయం అయితే రివీల్ చేసుకుంటూ వచ్చేసింది. తను గోవా వెకేషన్కి బాయ్ ఫ్రెండ్తో కలిసి వెళ్ళడమే కాకుండా తన రూమ్లో ఎంతో హాట్గా ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. తన బాయ్ ఫ్రెండ్ జిమ్ ట్రైనర్తో పాటు నేమ్ గౌతమ్ అనే విషయం కూడా రివీల్ అవుతూ వచ్చేసింది. అయితే తనతో కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేయడంతో ఆ బోల్డ్ ఫొటోస్ని చూసిన నెటిజన్స్ అయితే తిట్టిపోస్తున్నారు. పర్సనలే పర్సనల్గా ఉంచడం మానేసి పబ్లిక్లో ఇలా షో చేయడం ఏంటి అంటూ కామెంట్స్ని చేస్తూ ఆగ్రహాన్ని వ్యక్తపరచుకుంటున్నారు ఫ్యాన్స్.